జై శ్రీమన్నారాయణ.
అరణ్యకాండలో సుందరమైనటువంటి పవిత్రమైనటువంటి ఏకాంత ప్రదేశములో ఉండేటటువంటి ఒక ఆశ్రమాన్ని చూశాడు రావణాసురుడు. ఆ ఆశ్రమము మారీచునిది. మారీచుడున్నాడు ఆశ్రమంలో. ఎట్లా ఉన్నాడు? కృష్ణాజినధరం, కృష్ణాజినము ధరించి, జటావల్కలధారిణం, జటావల్కలు ధరించి, నియత ఆహారం, ఆహార నియమాలను పాటిస్తూ ఉన్నటువంటి మారీచుణ్ణి చూశాడు రావణాసురుడు. రావణాసురుడిని మారీచుడు చూడగానే తమ రాజు కదా రావణాసురుడు అని ఆ రావణాసురుడికి ఎదురుగా వెళ్ళి స్వాగతం చెప్పి రావణాసురుడికి అద్భుతమైనటువంటి ఆతిథ్యాన్నిచ్చాడు మారీచుడు. ఆ తర్వాత రావణాసురుడికి భోజనము కూడా వడ్డించిన తర్వాత, రావణాసురుడి భోజనం అయిన తర్వాత మారీచుడు అడుగుతూ ఉన్నాడు, ఓ రాక్షసరాజా, లంకలో అందరూ కుశలమే కదా? కేన అర్ధేన పునః త్వం వై ఇహ ఆగతః. మళ్ళీ ఎందుకొచ్చావో ఒకసారి నాకు చెప్తావా అని మారీచుడు రావణాసురుడిని అడగగానే రావణాసురుడు ఇలా అంటూ ఉన్నాడు, మారీచా, నా మాటలు శ్రద్ధగా విను. ఆర్తోస్మి, చాలా ఆర్తితో కోరికతో వచ్చాను మారీచా. భవాన్ హి పరమాగతి, ఇప్పుడు నువ్వే నాకు దిక్కు. నీకు తెలుసు కదా మారీచా, నా తమ్ముడు ఖరుడు, దూషణ, శూర్పణఖ, త్రిశిరసుడు, 14,000 మంది రాక్షసులు, వీరంతా జనస్థానములో నివసిస్తున్నారని నీకు తెలుసు కదా. నా ఆజ్ఞను వారంతా పాటిస్తూ అక్కడే ఎంతో కాలముగా జనస్థానములోనే ఉంటూ నేను చెప్పానని బాధమానా మునీన్, మునులను బాధిస్తూనే ఉన్నారక్కడ. అయితే వారందరూ రాముడితో యుద్ధం చేశారు. అప్పుడు రాముడు తేన సంజాత రోషేణ, చాలా కోపముతోని ఒక్క మాట కూడా చెడు మాట మాట్లాడకుండా, అనుక్త్వా పరుషం కించిత్, ఒక్కటి కూడా దుర్భాషలాడకుండా రాముడు ప్రచండ పరాక్రమముతో వాడి అయినటువంటి బాణములతో నా 14,000 మంది సైన్యాన్ని, ఖర, దూషణ, త్రిశిరస్కులనందరినీ కూడా సంహరించాడు.
అంటూ రావణాసురుడు మారీచుడికి జరిగినటువంటి విషయాన్నంతటిని కూడా చెబుతూ ఉన్నాడు.
రావణాసురుడు మారీచుడితో మాట్లాడుతూ ఉన్నాడు. ఓ మారీచా, రాముడు రాక్షస సంహారము చేసిన తర్వాత ఇక ఇప్పుడు దండకారణ్యములో ఉండేటటువంటి మునులకు అసలు భయం అన్నదే లేకుండా పోయింది. ఓ మారీచా, పిత్రా నిరస్తః క్రుద్ధేనా, తండ్రి కోపం వచ్చి వెళ్ళగొడితే వచ్చినటువంటి వాడు ఈ రాముడు. భార్యతో సహా అడవికి వచ్చినటువంటి వాడు ఈ రాముడు. ఇక ఈ రాముడికి ఆయువు తీరినట్టే. మొత్తం మన రాక్షస సైన్యాన్నంతటిని కూడా చంపేశాడు మారీచా. క్షత్రియ కులములో చెడబుట్టాడు ఈ రాముడు. ఓ మారీచా, రాముడు దుశ్శీలః, అంత మంచివాడు కాదు. కర్కశః కఠినాత్ముడు, తీక్ష్ణః క్రూరుడు, మూర్ఖః మూర్ఖుడు, లుబ్ధః లోభి, అజితేంద్రియః ఇంద్రియపరవశుడు. ఓ మారీచా, ఈ రాముడు అధర్మపరుడు, ప్రాణులను హింసించటమంటే బాగా ఇష్టం ఉన్నటువంటి వాడు. ఓ మారీచా, నీకు తెలుసా, నా చెల్లెలు శూర్పణఖకు రాముడికి ఎటువంటి వైరము లేదు. అయినా బలం ఉన్నది కదా అని ఆ రాముడు నా చెల్లెలి ముక్కు చెవులు కోసి ఆమెను విరూపిణి చేశాడు.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.